గుంటూరు జిల్లా రాజుపాలెం మండలం కొండమోడు గ్రామంలో నూర్ భాషా సంఘీయుల మండల స్థాయి సమావేశం ఆదివారం రాత్రి జరిగింది. ఈ సమావేశానికి ముందు పిడుగురాళ్ల నుండి కొండమోడు వరకు నూర్ భాషా సంఘం యువకులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
అందరూ క్లాప్స్ కొట్టాలని.
చేయాలంటే ఆయన చనిపోయిన దాన్ని మనం మన జిల్లా నాయకులు గుర్తించి ఆయనకి మనం చాలా రుణపడి ఉన్నాం. అది చేయాలని కోరుకుంటున్నాను ఈ సభాముఖంగా. అలాగే ఇలాంటి మనకు రావాల్సిన వాటికి మనం గవర్నమెంట్ దగ్గరలో ఉంది. మనం ఒకప్పుడు హైదరాబాద్.
పూర్తి అవగాహన లేదు. త్వరలో నెక్స్ట్ మంత్ లో సుమారుగా నెక్స్ట్ మంత్ లో మిడిల్ ఆఫ్ the month month ending కానీ ఒక అవగాహన
రాజుపాలెం మండలం నూరు భాషా సంఘం వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మేనవాల గారి సారథ్యంలో ఎన్నికైనటువంటి కమిటీ అండి మండల కమిటీ. మండల గౌరవాధ్యక్షులుగా షేక్ ముక్తుం షా గారు కొండమోడు వాస్తవ్యులు, వారిని వేదికపైకి బుకింగ్ తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. సెక్రటరీ షేక్ మస్తాన్ గారు, డి లాల్ సాహెబ్ గారు కొండమోడు, డి లాల్ సాహెబ్ గారు కొండమోడు
కొన్ని విధి విధానాలు ఉన్నాయండి. ఈ నూతన కమిటీ వచ్చేప్పటికి దీని యొక్క కాల పరిమితి మూడు సంవత్సరాలు ఉంటుంది. ఈ రోజు నుంచి మూడు సంవత్సరాలు లేదా మరుసటి ఎన్నికల వరకు ఉంటుందన్నమాట. ఈ యొక్క నూతన కమిటీ యొక్క ప్రథమ కర్తవ్యం ఈ మండలంలో ఒక సమగ్ర నివేదిక శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తాం. శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తే ఆ శిక్షణ తరగతుల్లో పూర్తి టైంగా మండల ప్రెసిడెంట్, మండల సెక్రటరీ, నెక్స్ట్ కోశాధికారి కూడా ముగ్గురు పార్టిసిపేట్ దాంట్లో వస్తారన్నమాట. వచ్చినప్పుడు నలభై మంది నలభై మండలాలు సుమారుగా యొక్క సహాయ సహకారాలతో మన గుంటూరు జిల్లాలో ఒక సంక్షేమ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
చెప్పి ఆ కష్టకాల పాలు పంచుకున్నటువంటి వ్యక్తులు మన కాజవలి గారు. అదేవిధంగా ఇప్పుడు మనందరం కూడా మరి సైదా గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. వారి కాదండి చెప్పుకుని చాలా ఉన్నాయి. పేదవాళ్ళకి అందరూ కూడా మరొక్కసారి క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాము. కొట్టండి తమ్ముడు, కొట్టండి. మీనవల్లి గారు ఇప్పుడు ఆ మీనవల్లి గారికి కూడా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క సన్మాన కార్యక్రమం కొండమోడు బాలసైని గారు, శ్రీ భాష గారు వాళ్ళిద్దరు. నూనెపూడి ప్రెసిడెంట్ ఎక్కడున్నా రెడీయా? కాజుల గారికి సన్మానం చేస్తున్నారు. దయచేసి అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాము.
ముఖ్యంగా నా ఉద్దేశం ఒకటే, మనము అన్ని క్యాస్టుల కన్నా చాలా వెనకబడి ఉన్నాం. కారణం ఒకటే ఏంటంటే మనలో మనం మనం ఎవరిని మనం మన నాయకుడిని మనం గుర్తించుకోలేక ఉండకు ఉండటం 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 గుర్తించుకోవటం మనం సరిగా ప్రకారం వీళ్ళు చనిపోవడం జరుగుతుంది. ముస్లిం సాంప్రదాయాలను మట్టి చేయటం కాబట్టి వీళ్ళు ముస్లిమ్స్ కాబట్టి వీళ్ళు ముస్లిమ్స్ అని మనల్ని మైనార్టీలో కలిపేశారు. మైనార్టీలోనే ఒక ఏడు వందల కోట్ల రూపాయలు మైనార్టీ ఆఫీస్ మైనార్టీ కార్పొరేషన్లో డబ్బులు ఉన్నాయి. కానీ మన వాళ్ళు సక్రమంగా ఈ మైనార్టీ కార్పొరేషన్లో ఉన్న డబ్బుల్ని మనం ఈ లోన్లు కానీ ఈ అందులో ఉన్న పథకాలు మనం సక్రమంగా ఉపయోగించుకోలేకపోతున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం రెండు వందల నుంచి మూడు వందల కోట్లు రేపు హిందూ దూదేకులు అనేది కూడా మన వాళ్ళు ఇదివరకు వెనకటి రోజులు రాయించుకున్నారు. అలాగే ఎవరన్నా ఉంటే మేము మళ్ళీ అది ఇస్లాం దూదేకుల కింద మనం అప్లికేషన్ పెట్టుకుంటే అది మళ్ళీ మారిపోతుంది. కాబట్టి మనం ముస్లిం దూదేకులు అని పెట్టండి. ఇండియన్ ఇస్లాం దూదేకులు అని పెట్టకపోయినా కూడా ముస్లిం దూదేకులు అని పెట్ట చాలు. మనది కుల వృత్తి, ఇది దూదేకులు అనేది అలా కుల వృత్తి. మనం ముస్లిమ్స్ కాబట్టి ఏదో దీంట్లో ఉర్దూ వచ్చిన వాళ్ళే ముస్లిమ్స్ అనేది కాదు. దేవుడు ఒక్కడే అని సంకల్పం చేసుకున్నవాడే ముస్లిమ్స్. తెల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా.
ఇది పోయిందా? ఎవరు?